ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. వరుసగా 5 రోజుల పాటు బ్యాంకులకు సెలవులు. అది కూడా వరుసగా మనం చూసుకున్నట్లయితే రేపటి నుంచి వరుసగా 5 రోజుల పాటు బ్యాంకులకు అయితే సెలవులు ఇవ్వబోతున్నారన్నమాట. ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో మనం చూసుకుంటే ఈ వారంలో బ్యాంకు కార్యకలాపాలు నిర్వహించే వారికి అతి ముఖ్యమైన సమాచారం రావడం జరిగింది. సెలవులు, వారాంతరాలు సహా వివిధ కారణాలతో ఈ వారంలో 5 రోజుల పాటు బ్యాంకులు అయితే మూతపడనున్నాయి. కొన్ని రాష్ట్రాల్లో తరువాతి వారంలో కూడా బ్యాంకులకు సెలవులు అయితే కొనసాగించవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఎప్పటి వరకు అంటే ఏప్రిల్ 14 వరకు కూడా. ఇక ఏప్రిల్ 14, అదేవిధంగా ఏప్రిల్ 15, 16 కూడా, ఏప్రిల్ 15, 16 కూడా సెలవులు అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే దాదాపు ఈ సెలవులన్నీ కూడా మనకి పబ్లిక్ హాలిడే అయితే ఎక్కువ రావడంతో ఈ సెలవులు అయితే రావడం జరిగింది. మొత్తం మీద మనకి ఏప్రిల్ 16 వరకు కూడా సెలవులు అయితే ఉండబోతున్నాయి అన్నమాట. అంటే వివిధ కారణాలతో సెలవులు అయితే రాబోతున్నాయి. ఒకటి పబ్లిక్ హాలిడేస్ ఎక్కువ వస్తున్నాయి, అదేవిధంగా వారాంతపు హాలిడే వీకెండ్స్ అనమాట, అవి కూడా సెలవులు అయితే రావడం జరిగింది. ఈ విధంగా మనకి వరుసగా సెలవులు అయితే మనకి ఏపీ తెలంగాణలో చూసుకున్నట్లయితే వరుసగా 5 రోజులు సెలవులు అయితే రావడం జరిగింది. మిగిలిన ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే సెప్టెంబర్ మనకి ఏప్రిల్ 16 వరకు కూడా సెలవులు అయితే ఉండబోతున్నాయి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.